హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే మనకి మన కార్తీక సోమవారాలు అయ్యాయి కదా, అందులో లాస్ట్ సోమవారం అయితే మా ఇంటి దగ్గర ఒక టెంపుల్ అయితే ఉంటుంది, శివాలయం టెంపుల్. అందులో అయితే అనంత కోటి దీపోత్సవం అయితే జరిగిందనమాట. ఆ దీపోత్సవం ఆ కార్యక్రమం అంతా కూడా మా ఇంటి ముందే గ్రౌండ్ అయితే ఉంటుంది. ఈ విధంగా గ్రౌండ్లోనే జరిగింది. నేనైతే పైనుంచి అయితే షూట్ చేస్తూ ఉన్నాను మా ఇంటి దగ్గర నుంచి. ఇవైతే ఈవినింగ్ అనమాట. ఆ రోజు Monday evening, last Monday evening అయితే స్టార్ట్ చేశారు. 4 o'clock నుంచి అయితే స్టార్ట్ అయ్యింది. ఇంకా ఆ రోజు స్టార్ట్ అయినప్పుడు అయితే పైన ప్రిపరేషన్స్ అవి జరుగుతూ ఉంటే నేను పైనుంచి అయితే వీడియో అయితే షూట్ చేశాను. ఆ ఎల్లో కలర్ శారీస్ కట్టుకున్నారు కదా వాళ్ళంతా కూడా అక్కడ కమిటీ మెంబర్స్ అండ్ వాలంటీర్స్ అనమాట. సో నేను కూడా పూజలో పాల్గొందామని చెప్పేసి అయితే వెళ్ళాము. ఆ రోజు కోటి దీపోత్సవం అయితే జరిగింది. ముందుగా అయితే మనం టికెట్ అయితే రాయించుకోవాలన్నమాట. సో దానికోసం చాలామంది జనాలు అయితే వచ్చారు. అందరూ కూడా బాగా కోఆపరేట్ చేశారనమాట. ఇంకా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇగోండి ఫస్ట్ అయితే డ్యాన్స్ ప్రోగ్రామ్ అనమాట. ఈ విధంగా కూచిపూడి అవి క్లాసికల్ డ్యాన్స్ ప్రోగ్రామ్స్, కోలాటాలు అన్నీ కూడా అయ్యాయి అనమాట. ప్రారంభానికి ముందుగా ఈ విధంగా ఫస్ట్ డ్యాన్స్ అయితే స్టార్ట్ అయ్యిందనమాట. ఇంకా కింద నుంచి అయితే క్లియర్గా కనిపించలేదని చెప్పి నేనైతే పైకి వచ్చి ఈ విధంగా అయితే షూట్ చేశాను. అడ్డుగా కొంచెం చెట్టు కొమ్మలు అలాగే ఏంటి కరెంట్ వైర్లు అవి అయితే అడ్డుగా ఉన్నాయి. బట్ ఓకే, నా బాగానే వచ్చింది క్లారిటీగానే. సో ఈ విధంగా అయితే స్టార్ట్ అయ్యిందనమాట. ఆ తర్వాత క్లాసికల్ డ్యాన్స్లు అవి అయిన తర్వాత ఇంకా అక్కడ ఆ ఏరియాకి సంబంధించిన ఎమ్మెల్యే అండ్ అలాగే ఆ పార్టీ కార్యకర్తలందరూ వచ్చి కూడా జ్యోతి వెలిగించి కార్యక్రమం అయితే ప్రారంభించారనమాట. ఆ కార్యక్రమం అంతా కూడా గుడి లోపలే జరిగిందండి. వాళ్ళు వచ్చి ప్రారంభోత్సవం జరిగిందంతా కూడా. ఇంకా వచ్చి వాళ్ళు ఇక్కడ కాసేపు కూర్చొని డ్యాన్స్లు అవి చూసి అయితే మళ్ళీ వెంటనే వెళ్ళిపోయారండి. ఇంకా వాళ్ళ చేతుల మీదుగా అయితే కార్యక్రమాలు అవి ప్రారంభించారు. ఇంక ఇదంతా కూడా మీడియాకైతే పెట్టారండి. ఇది లైవ్లో కూడా వచ్చింది, అలాగే పేపర్లో కూడా వేయించారనమాట. లోకల్ న్యూస్లో అది కూడా చాలా అంటే చాలా బాగా చేశారండి. ఈ వైజాగ్ మొత్తంలో అయితే నాకు తెలిసి మా ఈ ఏరియా మొత్తానికి వైజాగ్కి ఫస్ట్ టైం అనమాట ఈ దీపోత్సవం అనేది చేయడం. భారీ ఎత్తునే చేశారు బాగా. ఇంకా అందరూ కూడా ఇగోండి ఈ విధంగా అయితే టేబుల్స్ అయితే భక్తులు వచ్చిన భక్తులందరికీ కూడా టేబుల్స్ అనేవి ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసి ఒక్కొక్క భక్తులకంటే టికెట్ రాయించుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్కరికి 6 దీపాలు చొప్పున అయితే ఇచ్చారు. ఇగోండి అక్కడ డిఎస్పీ సార్ అండ్ అలాగే అక్కడ ఎమ్మెల్యే వీళ్ళంతా కూడా వచ్చారనమాట. వాళ్ళు గుళ్ళో దీపోత్సవం చేసి ప్రారంభించి అలాగే ఇక్కడ కూడా దీపాలు అవి చూడడానికి అయితే వచ్చారనమాట. ఇంకా అక్కడైతే వీడియో ఇలా చిన్నగా అయితే షూట్ చేశాను. చాలా అంటే చాలా వరకు జనాలు అయితే వచ్చారండి. ఇంకా అప్పటికి ఇంకా స్టార్ట్ అవ్వలేదు ఈ వీడియో షూట్ చేస్తున్నప్పటికీ. ఇంకా మేమేంటంటే మా ఇంటి ముందే కదా జరుగుతుంది. మన ఇంటి ముందు మనం కూర్చుంటే, ముందుగా వెళ్ళి కూర్చుంటే మనకు సీట్లు దొరుకుతాయి కదండి. అంటే రిజర్వేషన్ కోసం అయితే ముందుగా వెళ్ళి అలా కూర్చున్నాం అనమాట సీట్స్ కోసం. ఇంకా మేమైతే మా ఇంటి ముందే కూర్చున్నాం. దేవుడు కూడా చాలా బాగా కనిపించారనమాట. ఇంకా అవన్నీ అయిపోయింది. ఇంకా వాళ్ళు వచ్చి ప్రారంభోత్సవం అది జరిగిపోయింది. అయిపోయిన తర్వాత ఇగోండి క్లాసికల్ డ్యాన్స్ ఇక్కడైతే పార్వతీ పరమేశ్వర్ లాగా అయితే వీళ్ళు గెటప్ వేసుకొని చేశారండి. అసలు చాలా బాగా చేశారు పిల్లలందరూ కూడా, చిన్న చిన్న పిల్లలు కూడా ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారు. అసలు వాళ్ళ డ్యాన్స్ చూసి రెండు కళ్ళు సరిపోలేదు వాళ్ళ డ్యాన్స్ చూడడానికైతే. ఇంకా వాళ్ళు వేసుకున్న మేకప్ అవన్నీ కూడా అచ్చంగా పైనుంచి శివుడు పార్వతి దిగొచ్చినట్టుగానే అనిపించిందండి. అసలు గూస్ బంప్స్ అయితే వచ్చాయి వాళ్ళ డ్యాన్స్ చూస్తుంటే. ఇంకా ఓన్గా రియల్గా పెడదాం అనుకున్నాను కానీ బట్ ఏంటంటే సాంగ్స్ ప్లే అవుతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కదా అని చెప్పి అయితే నేను మ్యూట్ చేశాను. ఒక చిన్న వాయిస్ అయితే పెడతాను చూడండి. చూసారు కదా, ఇంకా చాలా బాగా చేశారండి. ఫుల్ వీడియో పెడితే ఇంకా లెంత్ ఎక్కువ అయిపోద్దని చెప్పి నేనైతే చిన్న చిన్న షార్ట్స్ అయితే పెడుతూ ఉన్నాను అనమాట. ఇంక ఈ అమ్మాయి అయితే క్లాసికల్ డ్యాన్స్ చేసిందండి. ఇంకా కింద పళ్ళెం పెట్టి పళ్ళెం మీద కూడా చేసింది, అంత బాగా చేసింది అసలు. చాలా చూసారా వీళ్ళంతా పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఎంత బాగా గెటప్ వేసుకొని రెడీ అయ్యి వచ్చారో. వాళ్ళందరినీ చూస్తుంటే ఎంత ముద్దుగా ఉన్నారో అసలు. ఇక్కడైతే ఇగోండి చిన్న పిల్లలు అసలు ఇంకా చాలా బాగా చేశారు. అసలు వాళ్ళు చూస్తుంటే చాలా ముద్దుగా అనిపించింది. వాళ్ళ డ్యాన్స్ అయినా వాళ్ళైనా సరే ఈ వయసులో అంత ఇదిగా గుర్తు పెట్టుకొని చెయ్యాలంటేనే చాలా మెచ్చుకోవాలి, అంత బాగా చేశారనమాట వాళ్ళ డ్యాన్స్ అయితే. ఇంకా అక్కడ గుండె వేసుకొని ఉంది కదా ఆ చిన్న పాపను చూడండి, బాగా చిన్న పాప అసలు చాలా బాగా చేసింది తన డ్యాన్స్ అయితే. ఇంకా అలా చూస్తూ ఉండిపోయాము. ఇంకా చాలా ఎక్కువగా చాలా డ్యాన్స్లు అయితే అయ్యాయి, ఎక్కువగానే క్లాసికల్ డ్యాన్స్లు అవి పిల్లలంతా కూడా చేశారు. బట్ ఏంటంటే అందరు డ్యాన్స్లు అయితే పెట్టడం కుదరదు కదా, ఇంకా అలాగే వీడియోలు అంతా కూడా ఎక్కువైపోద్దని చెప్పి నేను చిన్న చిన్న షార్ట్స్ బిట్స్ అయితే పెడుతూ ఉన్నాను. ఇంక ఇందాక వీళ్ళు వేశారు కదండి, ఇంకా మళ్ళీ అదే వేరే డ్యాన్స్ అనమాట వీళ్ళది. వీళ్ళవి 2 ప్రోగ్రామ్స్ అయితే అయ్యాయి. ఫస్ట్ ఒకటి అయ్యింది, మళ్ళీ ఇదొకటి. అసలు వీళ్ళ డ్యాన్స్ అయితే నాకు అన్ని డ్యాన్సుల కంటే వీళ్ళ డ్యాన్స్, వీళ్ళ గెటప్స్ చాలా బాగా నచ్చాయి. అలా చూస్తూ ఉండిపోయాం మేమైతే, అంత బాగా చేశారు. ఇంకా చాలా బాగా జరిగిందండి ప్రోగ్రామ్ అయితే. అంత అయ్యేసరికి అయితే 9 అయితే అయిపోయిందిలేండి. 4 నుంచి స్టార్ట్ అయ్యింది. అలా 4 నుంచి 5, 6 వరకు అయితే ఇంకా ఈ విధంగా ప్రోగ్రామ్స్, క్లాసికల్ డ్యాన్స్లు అవి అయితే అయ్యాయి. తర్వాత దేవుడు ఊరేగింపు అది జరిగింది. ఇంకా తర్వాత దీపోత్సవం అయితే స్టార్ట్ చేశారనమాట 6 గంటలకి. ఇగోండి నెక్స్ట్ అయితే ఇంక లాస్ట్ కోలాటాలు అనమాట. అక్కడ కమిటీ వాళ్ళు ఇంకా అలాగే వాలంటీర్స్ వాళ్ళంతా ఉంటారు కదా, వాళ్ళైతే ఈ విధంగా కోలాటాలు అవి అయితే వేశారు. ఇంక ఈ పక్కన ఏంటంటే ఈ కటౌట్స్ అయితే పెట్టారు కదా, <clears throat> frames. మన ఇండియాలో ఈ భూమి మీద ఉన్న జ్యోతిర్లింగాలన్నీ ఫొటోస్ అయితే ఈ విధంగా అయితే అక్కడక్కడ అయితే పెట్టారనమాట. డెకార్ లాగా చాలా బాగా చేశారు. డెకరేషన్ అయినా ఇవైనా సరే, ప్రోగ్రామ్ అయినా సరే చాలా అంటే చాలా బాగా చేశారండి. ఇదిగోండి కోలాటం అదే అయిపోయింది. డ్యాన్స్లు అయిపోయిన తర్వాత కోలాటం, కోలాటం అయిపోయిన తర్వాత ఇంకా దేవుడు ఊరేగింపు అనమాట. ఇంకా గుడిలో ఉన్న విగ్రహాలు అయితే ఉంటాయి కదా, ఆ విగ్రహాలన్నీ తీసుకొచ్చి ఇంకా వీధుల్లో 3 సార్లు అయితే ఊరేగించారనమాట. ఊరేగించిన తర్వాత కోలాటాలు బ్యాండ్ బాజాలతోనైతే ఊరేగించారు. ఊరేగించి తీసుకొచ్చారు. ఈ పక్కన కూడా చూసారా, ఆర్కెస్ట్రా అయితే పెట్టారనమాట. ఆ పక్కన అయితే సాంగ్స్ అయితే ప్లే చేస్తూ ఉన్నారు. ఆ సాంగ్స్ అన్నీ కూడా అక్కడ ఓన్గా పాడినవేనండి. వాళ్ళు మ్యూజిక్ వాయిస్తుంటే అక్కడ వచ్చారు. వాళ్ళైతే భక్తి పాటలు అయితే చాలా అసలు మనకి సినిమాల్లో పాడినంత దేనికైతే అనిపించింది. ఆ ఆర్కెస్ట్రా పాడిన వాళ్ళైతే అంత బాగా పాడారనమాట. అసలు చెప్పనవసరం లేదు. ఇంకెక్కడైతే మేమైతే పూజ కోసం అయితే ఇంక రెడీగా కూర్చున్నాము. ఇగోండి ఇంక ఈ పక్కనైతే మా ఇంటి కింద వాళ్ళు, మా ఆంటీ వాళ్ళు వీళ్ళంతా కూడా మేమంతా కలిపి అయితే ఈ విధంగా అయితే కూర్చున్నాము పూజ కోసం. ఇంకా అక్కడ ఒక అన్నయ్య అంటే చిన్నగా వీడియో తీయమంటే వీడియో అయితే షూట్ చేశారు. ఇగోండి వచ్చిన భక్తులు అయితే జనం అంతా వచ్చేసారు. ఇంక అప్పటికే అంతా కూడా సిద్ధంగా కూర్చున్నారు, ఎప్పుడు ప్రారంభమవుతుందా అన్నట్టుగా. ఇంకా ఇక్కడైతే దేవుళ్ళో విగ్రహాలను అయితే తీసుకొస్తూ ఉన్నారు. చూడండి, మీకు ఆ దేవుడిని కూడా దగ్గర నుంచి అయితే షూట్ చేశాను. అంత జనంలో కూడా షూట్ చేయాలి అంటే చాలా కష్టం కదా. ఎంత కష్టపడి షూట్ చేశానంటే నాతో పాటు మీరు కూడా ఈ ప్రోగ్రాన్ని, ఈ దీపోత్సవాన్ని చూసి తరిస్తారని చెప్పేసి అయితే నేనైతే కొంచెం కష్టపడి అయితే షూట్ చేశానులేండి. సో ఈ వీడియోకి అయితే కొంచెం సపోర్ట్ అనేది ఇవ్వండి. అలాగే వీడియో నచ్చితే లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. నాతో పాటు మీకు కూడా ఈ దేవుడి ఆశీస్సులు అనేవి ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను.
చూసారు కదండి దేవుడి విగ్రహాలు అయితే. ఈ గుడిలో ఏంటంటే ఒక విగ్రహమే కాదండి, ఒక దేవుడే కాదు, శివలింగం, అలాగే వెంకటేశ్వర స్వామి, సీతారాముల విగ్రహం, సంతోషి మాత, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, మొత్తం అన్ని దేవుళ్ళు కలిపి అయితే ఉంటారనమాట ఈ గుడిలో. సో ఆ గుడిలో ఉన్న అన్ని విగ్రహాలను అయితే తీసుకొచ్చి ఈ విధంగా అయితే పెట్టారనమాట. మెయిన్గా ఏంటంటే వెంకటేశ్వర స్వామి, అలవేలమంగ, పద్మావతి ఈ అమ్మవారిని అయితే తీసుకొచ్చి పెట్టారు. ఇంకా ఇగోండి ప్రతి ఒక్కరు కూడా దేవుడిని కళ్ళతో చూడడం మానేసి ఫోన్లతోనే చూడడం మొదలు పెట్టారనమాట. అంత జనం అయితే వచ్చారు. అలాగే అందరూ కూడా మొబైల్స్లో అయితే వీడియోస్, ఫొటోస్తో ఫుల్ ఫుల్ అంటే ఫుల్గా అయితే బిజీగా అయిపోయారనమాట. ఇంకెక్కడైతే దీపారాధన అనేది అక్కడ పూజ అయితే అయిపోయింది. విగ్రహాలు తీసుకొచ్చారు, పూజ చేశారు. ఇంకా లోపల దీపాలు వెలిగించిన తర్వాత ఇంకా అక్కడ పంతులు గారు అయితే చెప్పారు వెలిగించమని చెప్పి. ఇగోండి ఇక్కడ నేనైతే ఇంక దీపాలు అయితే వెలిగిస్తూ ఉన్నాము. ఇంకొకరం కూడా మనకిచ్చిన దీపాలు అయితే ఈ విధంగా అయితే ఒక్కొక్క కట్ట ఒత్తులు అనమాట. 365 ఒత్తు చొప్పున మనకైతే 6 దీపాలు అయితే ఇచ్చారు. ఇంకా వెలిగిస్తూ ఉన్నాము. ఇంకా దీపోత్సవం అయితే ప్రారంభం అయిపోయిందండి. ఇంకా లాస్ట్ దీపాలన్నీ వెలిగించిన తర్వాత ఆ వెలుగు, ఆ కాంతి, మొత్తం లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసారు. ఆఫ్ చేసిన తర్వాత ఇంకా చూస్తే అసలు రెండు కళ్ళు సరిపోలేదు. చూసారు కదా, ఇంకా దీపోత్సవం అయితే జరిగిందండి. లోపల కమిటీ వాళ్ళంతా వెలిగించిందంతా అవి పెద్దవి 1,00,000 ఒత్తులు చొప్పున అయితే వెలిగించారు. ఇంకా బయట అంతా కూడా 365 ఒత్తులు చొప్పున అయితే వెలిగించారనమాట. ఇంక దేవుడి ముందు అయితే పెద్దది కోటి దీప అదంతా కలిపి కట్ట అంతా కలిపి కోటి దీపాలంట. ఆ కోటి ఒత్తులు కలిపి ఒక దీపం కింద అయితే పెట్టారు. అది మీకు చూపిస్తాను చూడండి. లాస్ట్లో చిన్న బిట్ అయితే తీసాను. అక్కడ వీడియోస్ తీయడానికి కుదరలేదు, ఫుల్గా అంటే క్రౌడ్ ఎక్కువ ఉంది, జనం ఎక్కువ ఉన్నారని చెప్పేసి వీడియోస్ ఎక్కువ తీయొద్దని చెప్పారు. ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోమని చెప్పారు. సో దానివల్ల అయితే నేను చిన్న బిట్టే తీసాను. ఆ కట్ట అంతా కలిపి కోటి ఒత్తులు అనమాట. కోటి ఒత్తులతో కలిపి ఒక కట్ట అయితే తయారు చేశారు. వాటిని ఆ దేవుడి ముందు అయితే వెలిగించారు. అది చూపిస్తాను. ఇంకా లోపలైతే గ్రౌండ్ లోపల వెలిగించేవని 1,00,000 ఒత్తులు. జనం చూసారా, ఈ చివరి నుండి ఆ చివరికి, మళ్ళీ ఆ పక్క వీధిలోని ఇంకా టెంపుల్ ముందు మీకు ఇంతకుముందు వీడియో మొత్తం తీశాను కదా, అవన్నీ చూసే ఉంటారు. ఈ చివరి నుండి ఆ చివరికి చాలా అంటే చాలా జనం అయితే వచ్చారండి. మొత్తం 3 వీధులు కలిపి అయితే పెట్టారనమాట. టేబుల్స్, చైర్స్ అన్నీ కూడా ఈ విధంగా అయితే జరిగింది. ఇంకా దీపాలన్నీ వెలిగించేసాను. నేను కూడా పూజ అది అయిపోయిన తర్వాత ఒకసారి పైకి వెళ్ళి తీద్దాము, పైనుంచి ఎలా వస్తుందో వీడియో అని చెప్పేసి అయితే పైనుంచి అయితే షూట్ చేస్తూ ఉన్నాను అనమాట. కింద నుంచి అయితే మొత్తం కవర్ అవ్వదు కదా, సో పైకి వెళ్ళి డాబా పైకి వెళ్ళి షూట్ చేద్దామని చెప్పి అయితే నేను పైకి అయితే వచ్చి షూట్ చేశాను. ఇదిగోండి ఈ విధంగా అయితే దీపాలు ఆ ఆవిరి అయితే ఫుల్గా అంటే ఫుల్ కొట్టేస్తుంది అనమాట. ఇంకా సేఫ్టీ కోసం పక్కనైతే ఇసుక అవన్నీ కూడా పెట్టారండి.
సో ఈ విధంగా అయితే జరిగింది. రెండు కళ్ళు సరిపోలేదు. సో మీరు కూడా ఒకసారి చూసి తరించి నమస్కరించుకుంటారని అయితే ఈ వీడియో అయితే షేర్ చేస్తూ ఉన్నాను. ఆ భగవంతుడి ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలి, అందరికీ జీవితాలు అన్నీ సుఖ సంతోషాలతో నిండిపోవాలని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇదిగోండి పూజ అది అయిపోయింది. ఇంకా అంతా పూజ అనంతరం అంతా అయిపోయిన తర్వాత ప్రసాదాలు అయితే పెట్టారు. ఇంకా ప్రసాదాలు తీర్థాలు అయితే ఇచ్చారనమాట. ఇంకా తీర్థం తీసుకోవడం కోసం అయితే భక్తులందరికీ ఒక లైన్ అయితే ఏర్పాటు చేశారు. ఇంకా లైన్లో అయితే ముందుకైతే వెళ్తూ ఉన్నాము. ఇదిగోండి లైన్లో అయితే ఉన్నామన్నమాట. ఇంకా లైన్లో ముందుకు వెళ్తూ ఉన్నాము. ఇంకా అక్కడైతే తీర్థ ప్రసాదాలు అన్నీ కూడా ఇచ్చారు. అవన్నీ తీసుకొని ఇంకా మేమైతే పైకి అయితే వచ్చేసాము. మా పిల్లల్ని అయితే తీసుకురాలేదులేండి, పిల్లలతో కొంచెం ఇబ్బంది కదా, అందులో దీపాలు అవి వాళ్ళ సేఫ్టీ కాదని చెప్పి నేనైతే వాళ్ళని పైన ఇంట్లోనే ఉంచేసాను అనమాట. నేను ఒకదాన్నే వచ్చాను. మా వారు ముందు రోజే వెళ్ళిపోవడం, తర్వాత ఇవన్నీ జరగడం నాకైతే కొంచెం బాధ అనిపించింది. సో ఇన్ని రోజులు ఉన్నారు, ఇప్పుడు కూడా ఉంటే బాగున్నే, అందరితో కలిపి నేను కూడా ఇద్దరం కలిపి హ్యాపీగా పూజ చేసుకుందాం అని అయితే అనుకున్నాము. బట్ ఏం చేస్తాం, కుదరదు కదండి. మన పరిస్థితి అర్థం చేసుకోవాలి కదా. ఇంక ఇగోండి ఇక్కడైతే దేవుడి దగ్గర అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఎంత బాగా అయితే చేశారు. అక్కడ మీకు చూపిస్తాను చూడండి. ఇగోండి ఇదే కోటి దీపోత్సవం అనమాట. మనం పెట్టిన ఒత్తులన్నీ కాకుండా మనం అందులో పాల్గొన్నాం అంతే. ఆ ఒక్క దీపమే కోటి దీపాలతో సమానం అంట. ఇంక ఇంటికైతే వచ్చేసాము ప్రసాదాలు అవన్నీ తీసుకొని. ఇంక ఇంటికి వచ్చాక ఇంక ఈ విధంగా దోశలు అయితే వేసేసుకున్నాం, దోశల పిండి అంటే. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do subscribe to my channel. ఇవన్నీ లాస్ట్లో అక్కడైతే మేము తీసుకున్న ఫొటోస్ అనమాట. మా అమ్మ కూడా వచ్చారు. ఇంకా మా అమ్మ నేను ఇంకా అందరం కలిపి ఈ విధంగా అయితే పూజలు అయితే చేసేసుకున్నాము. చాలా బాగా అయితే జరిగింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thank you friends.